అమ్మ బాబోయ్, లోపల థియేటర్ తగలబడిపోతుంది, బాక్స్ బద్దలైపోతుంది, స్క్రీన్ తగలబడిపోతుంది, ఓచ కోత. ఇలాంటి సినిమా నా జీవితంలో చూడాల. పెద్ద పెద్ద సినిమాలు వచ్చినాయి కానీ ఇలాంటి సినిమా ఎప్పటికీ రాలా. ఆ ఇంటర్వెల్ బ్యాంక్ ఫైట్ సీన్ ఉంది, దీని అమ్మ అసలుకి కల్కి సరిపోదు, బాహుబలి సరిపోదు, లేకుంటే త్రిపుల సరిపోదు, లేకుంటే దీని అమ్మ ఏ సినిమా సరిపోదు. బీభత్సం, అరాచకం, అసలు తలలు దగ్గర తెగిపడిపోతున్నాయి, కాళ్ళు తెగిపడిపోతున్నాయి. అమ్మ జీవితం అసలు సినిమా అసలు ఎందే బీభత్సర బాబు.
సినిమా ఇప్పుడే చూసొస్తున్నాను, ఇంటికి కూడా వెళ్ళలేదు. ఇక్కడ పెట్రోల్ బంకులో కూర్చొని, కారులో కూర్చొని ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. దయచేసి వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి, అలాగే లైక్ చేయడానికి ప్రయత్నించండి. ఓజీ చేసిన బీభత్సం ఏదైతే ఉందో, ఓజీ చేసిన అరాచకం ఏదైతే ఉందో, ఓజీ చేసిన రక్తపాతం ఏదైతే ఉందో, ఆ రక్తపాతం గురించి, ఆ ఓజీ గురించి ఈ నేను ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. సినిమా ఎలా ఉంది అనేది పూర్తిగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను కాబట్టి ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇవన్నీ పక్కన పెడితే సినిమా ఎలా ఉంది? సినిమా నా జీవితంలో ఇలాంటి సినిమా చూడల, ఇలాంటి ఎలివేషన్స్ ఉన్న సీన్స్ నేను ఎక్కడ చూడల. ఒక ట్రిబుల్ ఆరు, ఒక బాహుబలి, ఒక కేజీఎఫ్, ఒక కల్కి, ఇలా పెద్ద పెద్ద సినిమాలు ఏవైతే ఉన్నాయో ఆ పెద్ద పెద్ద సినిమాలు అన్నీ ఒక మిక్సీలేసి తిప్పితే ఒక సినిమా వస్తుంది. ఆ సినిమే ఓజీ. ఓజీ ఓజెస్ గంభీరా అని థియేటర్ మాత్రం దద్దరిల్లిపోయింది. ఇక్కడ కథ విషయానికి వస్తే చిన్నపాటి చిన్న చెప్తాను కథ, పెద్ద రివీల్ చేయను, చిన్నపాటి చెప్తాను. కథ విషయానికి వస్తే ఒక పోర్ట్ ఉంటుంది. ఆ పోర్టులో ఒక కంటైనర్ ఉంటుంది. ఆ పోర్టుని ఆ కంటైనర్ని కాపాడడమే కథ. ఆ కంటైనరు అలాగే ఆ పోర్టు చుట్టూ కథని బాగా డిజైన్ చేశారు. అంతవరకు కథ చెప్తాను, అంతకుమించి నేను చెప్పదలుచుకోలేదు. కానీ ఈ సినిమాలో కథ పెద్దగా ఇంపార్టెంట్ కాదు, ఈ కథ పెద్దగా ఇంపార్టెంట్ కాదు, చిన్న మ్యాటర్ కథ. కానీ పవన్ కళ్యాణ్ గారు చేసిన అరాచకం మామూలుగా లేదు అసలుకి. అంటే పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ కానీ, ఒక్కొక్క విజువల్స్ ఏదైతే ఉన్నాయో విజువల్స్ కానీ, పవన్ కళ్యాణ్ గారు ఎంట్రీ ఎప్పుడెప్పుడైతే వస్తుందో అప్పుడు వచ్చే బీజిఎం ఏదైతే ఉందో అరాచకం అండి. అది అరాచకం, థియేటర్ తగలబడిపోతుంది, శవాలు లేస్తున్నాయి, అంటే సీట్లో ఎవరు కూర్చోలేకపోతున్నారు. ప్రతిసారి పవన్ కళ్యాణ్ గారు వచ్చే ఎంట్రీ ప్రతిసారి ఏదైతే ఉందో వచ్చిన ప్రతిసారి ఒక బీజిఎం పెట్టి తమన్ గారు చేసిన అరాచకం మామూలుగా కొట్టల, థియేటర్ దద్దరిల్లిపోయింది.
అసలు థియేటర్ తగలబడిపోతుంది అనే విధంగా, అంటే స్క్రీన్ తగలబడిపోతుంది అనే విధంగా అక్కడ థియేటర్లో కనిపించింది. ఆ ఇక్కడ Pawan Kalyan గారి యాక్టింగ్ గురించి చెప్పుకోవాలండి, నిజంగా చెప్పుకోవాలి Pawan Kalyan గారి యాక్టింగ్. ఇప్పటి నుంచి రాసి పెట్టుకోండి, Pawan Kalyan గారు ఓజీ ముందు ఓజీ తర్వాత అనే విధంగా Pawan Kalyan గారు పర్ఫార్మెన్స్ చేశారు. The best performance ఓజీలో. ఇంతకుముందు అలాంటి పర్ఫార్మెన్స్ ఎప్పుడు చూసుండరు. Pawan Kalyan గారిని ఇంతకుముందు సినిమాలో ఓజీలో చూసినట్టు ఎప్పుడు చూసుండరు. చాలా కొత్తగా కనిపించారు, చాలా కొత్త యాక్టింగ్ కనిపించారు. చాలా అంటే ముఖ్యంగా డైరెక్టర్ డైరెక్టర్ని మెచ్చుకోవాలి. డైరెక్టర్ ఆ క్యారెక్టర్ని, ఓజస్ గంభీర్ అనే క్యారెక్టర్ని అలా డిజైన్ చేశారు. అలా డిజైన్ చేసి ఆ కథని బాగా రక్తి కట్టించారు. ఒక్కొక్క సీను మామూలుగా లేదు, అరాచకం అనమాట, బీభత్సం అనమాట. యాక్ట్ యాక్టర్ సంగతికి వచ్చేసరికి ప్రతి యాక్టర్ కూడా ఒక ఇంపార్టెంట్ ఉంది. అది ప్రకాష్ రాజ్ గారు కానీ, లేకుంటే శ్రేయారెడ్డి కానీ, లేదా ఇతరు ఎవరైనా ఉన్నా కానీ ప్రతి ఒక్కరు కూడా ఒక ఇంపార్టెంట్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి డైలాగులు ఉంటున్నాయి, ప్రతి ఒక్కరికి స్క్రీన్ ప్లే ఉంది, ప్రతి ఒక్కరికి స్పేస్ ఉంది. అర్జున్ దాస్ కానీ పర్ఫార్మెన్స్ కానీ నిజంగా నెక్స్ట్ లెవెల్. అలాగే ఇమ్రాన్ హష్మీ ఎవరైతే ఉన్నారో, ఈ సినిమాలో నటించిన ఓమి ఎవరైతే ఉన్నారో అతను కూడా చాలా గట్టిగానే చూపించారు, చాలా పవర్ఫుల్ గానే చూపించారు. అంటే ఒక్కొక్క యాక్టర్కి ఒక్కొక్క బీజియం. ఒక యాక్టర్ వస్తుంటే ఆ యాక్టర్కి ఒక బీజియం, ఓమి వస్తుంటే అతనికి ఒక బీజియం, Pawan Kalyan గారికి వస్తుంటే అతనికి ఒక బీజియం, శ్రీయారెడ్డి వస్తుంటే ఆవిడకి ఒక బీజియం. ఇలా ఒక్కొక్క యాక్టర్కి ఒక్కొక్క బీజం. బేసిక్గా ఏ సినిమాలో ఇలా ఉండదు, ఒకే బీజియాన్ని సినిమా అంతా రన్ చేస్తారు. కానీ ఈ సినిమాలో తమన్ కొట్టిన మ్యూజిక్ ఏదైతే ఉందో అది అరాచకం. అంటే నేను వెనకది ముందుది ముందు వెనకది చెప్తున్న ఎగ్జైట్మెంట్ తో కొంచెం అర్థం చేసుకోండి. తర్వాత అలాగే ప్రియాంక మోహన్ విషయానికి వచ్చే, ప్రియాంక మోహన్ చాలా చిన్నగా కొంత కొద్దిగా ఎక్కువసేపు ఉండదు, చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్, చాలా బలమైన క్యారెక్టర్. ఆవిడ మరణం తర్వాత ఈ సినిమా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. ఆవిడ మరణం అనేది ఆవిడ సాంగ్ వచ్చినప్పుడు మనకు అర్థమైపోయింది, ఆవిడ చనిపోతాడు ఈ సినిమాలో, ఆవిడ క్యారెక్టర్ చంపేస్తారని మనకు మన ముందే అర్థమైపోయింది. సేమ్ అలాగే జరిగింది. ఆవిడ కూడా చాలా చాలా బాగా చేశారు, చాలా అద్భుతంగా చేశారు. అలాగే ముఖ్యంగా ఒక విషయం గురించి మాట్లాడాలండి. ఏదైతే ఇంటర్వెల్ బ్యాంగ్ ఏదైతే ఉందో, ఇంటర్వెల్ ఫైట్ ఏదైతే ఉందో, ఆ మొక్కజొన్న ట్రైలర్ కూడా మనం చూపించారు. మొక్కజొన్న ఇదిలో ఉందో ఒక ఫైట్ సీన్ ఉంది కదా, ఆ ఫైట్ సీన్ అయితే అరాచకం, అసలుకి అరాచకం, మామూలుగా లేదు, మామూలుగా లేదు అసలుకి. Pawan Kalyan గారు అక్కడ చేస్తున్న ఫైట్స్ కానీ చూస్తుంటే థియేటర్ దద్దరిల్లిపోద్ది, మీరు సీట్లో కూర్చోలేరు అసలుకి. అలా డిజైన్ చేశారు ఆ ఫైట్. తలలు దిగి పడిపోతున్నాయి, మొండాలు దిగి పడిపోతున్నాయి, కాళ్ళు చేతులు ఎట్టా బడితట్ట విపరీతంగా రక్తపాతము రక్తపాతము. ఆ పవన్ కళ్యాణ్ గారు, నేను ఆ సీను అంటే పెడితే పెడతా లేకుంటే లేదు, కానీ అరాచకం అనిపించిందండి, బీభత్సం అనిపించింది. ఎన్నిసార్లు చెప్పుకున్నా ఎన్నిసార్లు మాట్లాడుకున్నా చాలా తక్కువ అనిపిస్తుంది ఈ సినిమా గురించి. సినిమా ఒక్కడు చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి ఒక్కడు చెప్తున్నా, మేసం తిప్పండ్రా, తిప్పండ్రా మేసం, తొడగొట్టండ్రా, తొడగొట్టండి. ఇన్ని సంవత్సరాల్లో ఉన్న కసి మొత్తం తీర్చుకోవడం జరిగింది. ఇన్ని సంవత్సరాలు అభిమానులు నలిగిపోయారు. ప్రతి సినిమా వచ్చేసరికి ఏదో ఒక ట్రోలింగు, ఎవడో ఒక తప్పుడు ప్రచారాలు, ఎవడో ఒకటి నెగిటివ్, ప్రతి ఒక్కడు ఏదో ఒకటి చేశాడు. కానీ ఈ సినిమా ఎవడైనా కానీ నెగిటివ్గా మాట్లాడినా, నెగిటివ్గా రివ్యూ ఇచ్చినా వాడంత ఎదవనా కొడుకు, వాడంత పోరంబోకు నా కొడుకు మరొకడు ఉండరు అనేది బాగా అర్థమవుతుంది. ఈ సినిమా శత్రువులు కూడా నచ్చుతుంది, శత్రువులు కూడా ఈ సినిమాని మెచ్చుకుంటారు. పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ కానీ, ఆయన చేసిన పర్ఫార్మెన్స్ కానీ నిజంగా బీభత్సం అన్నమాట. సాంగ్స్ మాత్రం చాలా బాగున్నాయి, సువి సువి సాంగ్ చాలా బాగుంది. అలాగే ఈ సినిమాలో ఒక్కటి లేదు అనే దానికి లేదు, ప్రతి ఒక్కటి ఉంది. యాక్షన్ సీన్స్ ఉన్నాయి, ఎమోషన్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఎమోషన్స్ కంట తడి పెట్టిస్తుంది, మీ అందరి చేత కంట తడి పెట్టిస్తుంది, ప్రతి ఒక్కరిని ఏడిపిస్తుంది. దీంట్లో పవన్ కళ్యాణ్ గారికి ఒక కూతురు ఉంటుంది. ఆ ఆ కూతురు దగ్గర జరిగే డిస్కషన్ కానీ, ఫైట్ సీన్ కానీ మీ అందరికీ కళ్ళ నింట నీళ్లు పెట్టించే సన్నివేశాలు చాలా అద్భుతంగా తీశారు. ఈ సినిమా ఎక్కువ చెప్పొచ్చు కానీ చెప్పకూడదు, చెబితే ఇంట్రెస్ట్ పోద్ది జనాలకి. కాబట్టి నేను తక్కువ చెప్తున్నా, తక్కువ చేస్తున్నా. బీభత్సం అండి, అరాచకం అండి, అరాచకం. మీరు తొడలు కొట్టండి, మీసాలు తిప్పండి. నేను రేపు పొద్దుట షోకి కూడా నేను టికెట్లు బుక్ చేసుకున్నా, నేను వెళతా మళ్ళీ. నేను ఏదైనా ఒక సినిమా చూసా అంటే మళ్ళీ చూడను సినిమా నేను. అంటే ఒకసారి చూస్తే మళ్ళీ చూడబుద్ధి కాదు నాకు. కానీ ఈ సినిమా మళ్ళీ చూస్తాను, ఫ్యామిలీతోనే వెళ్ళి మార్నింగ్ తొమ్మిది గంటలకు షో ఉంది, ఆ షోకి వెళ్ళి చూస్తాను ఖచ్చితంగా. నాకైతే బీభత్సంగా నచ్చింది. అరాచకం, అసలుకి అరాచకం మామూలుగా లేదు. తొడలు కొట్టండి, మీసం తిప్పండి, ఓకేనా? Thank you.